హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్తగా వస్తున్నాడే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. ఈరోజు నేను జమ్మలమడుగు సంతకు రావడం జరిగింది. ఈ సంత వచ్చేసి ప్రతి గురువారం ఉదయం 5 నుంచి మధ్యాహ్నం వరకు జరుగుతుందండి. జమ్మలమడుగు టౌన్కు 1 కిలోమీటర్ దూరంలో సంత జరుగుతుంది. ప్రొద్దుటూరు బైపాస్లో, ఇది ప్రొద్దుటూరు నుంచి వచ్చే బైపాస్లో జరుగుతుందండి సంత వచ్చేసి. ఇప్పుడు రేట్లు ఏ విధంగా ఉన్నాయో అన్నీ చూద్దాం మనం. అలాగే మీ దగ్గర పొట్టేలు కానీ గొర్రెలు కానీ మేకలు కానీ ఉంటే గిన, ఎనుములు కానీ ఉంటే గిన మన ఛానల్ యొక్క నెంబర్ నేను ఇక్కడే స్క్రీన్ మీద ఇస్తానండి. మీ పేరు, mobile number, address, video send చేస్తే గిన మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్. మెయిన్ రోడ్లోనే సంత జరుగుతుంది. ఇది వచ్చేసి మున్సిపల్ కార్యాలయం జమ్మలమడుగు. ఇది మెయిన్ రోడ్. ఇది బైపాస్. ఇది ప్రొద్దుటూరు నుంచి వచ్చే బైపాస్. ఇటు సైడ్ మేకలు, కోళ్ళు ఇవన్నీ వచ్చినాయి. పొట్లు ఉందండి, ఇది అడుగుదాం. బాగుంది పొట్లు. ఇది నీదేనా పొట్లి? అవునా? నేనా శివనా బాగుండా?
అమ్మాక వచ్చి పొట్టేలు భద్రంగా
బాగా వచ్చాయి అంతా.
దానిలో రాకను.
అవునా? నీదేనా పొట్లి? ఎంత అయిపోయావు? 17,000? 17,000 చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఇంకా తగ్గించుకుంటాడు. బాగుంది పొట్లి. తెచ్చాలే. ఇదెంత అయిపోయావునా? ఈ పొట్లు ఎంత అయిపోయావు? 19,000? 19,000 చెప్తున్నాడు. ఇది ఎంత సంవత్సరం ఉందా? సంవత్సరం పనులు రెండు పనులతో ఉంది. రెండు పనులతో ఉంది. ఇది ఎన్ని కిలోలు వచ్చాయనా? 28 కిలోలు. 28 కిలోలు వస్తాయంట. యా ఊరునా? ఇక్కడ. ఆహా, బాగుంది పొట్లి, రెండు బాగున్నాయి. ఇది పొట్లి ఉందండి, ఇది అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. బాగుంది పొట్లి. ఇది కొమ్ములు తిరిగి ఉందటనే. ఎంత చెప్తావునా? లేడా మనిషి? లేడా మనిషి? లేడంట. ఇది బాగుంది. ఎన్ని కిలోలు వస్తాయన్నా అది? ఇది ఎన్ని కిలోలు వస్తుంది తెల్లా నీకు? 35 అన్నా రాదు? 35 కిలోలన్నా రాదునా? 35 కిలోలు. 35 కిలోలు వస్తాయంట మాంసం ఇది. అయినా లేడు ధర చెప్పి ఆయన పట్టుకున్నాడు అయిపో ఊరికే. అన్న అడుగుదాం ఎంత చెప్తాడో. ఎంత అయిపోయావునా రేట్? రేట్ ఎంత?
18,000 చెప్పినా.
18,000? 18,000 చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఇంకా తగ్గించుకుంటాడు. ఎన్నేళ్ళు అది నాది? రెండేళ్ళు అదినా?
రెండు వెళ్ళిపోయినాయి.
రెండు వెళ్ళిపోయినాయా? 2 సంవత్సరాల పైన ఉందంట ఇది. ఎన్ని పళ్ళతో ఉంది? పళ్ళు పళ్ళు అన్నీ ఉన్నాయా?
అన్ని పనులు ఉన్నాయి దానికి.
అన్ని పళ్ళు ఉన్నాయి.
బాగుంది పోతు. విత్తనం పోటీలకైనా బాగా ధరమవుతుంది. ఇది కొమ్ములు తిరిగింది. పెద్ద అయింది. యా ఊరు పెద్ద? యా ఊరు? సిరియాపల్లె. జమ్మలమడుగు పక్కలోనే సిరియాపల్లె. కట్ట పెద్ద పొట్టేలు ఉన్నాయండి. అడుగుదాం ఎంత చెప్తున్నారో ధర. ఇప్పుడే ఒక లోడ్ వచ్చినాయి, లోడ్ కూడా దించుతున్నారు. ముందు ఈ అడుగుదాం ఎంత చెప్తున్నారో ధర. దండిగా ఉన్నాయి పెద్ద కట్టనే ఇవి. ఎన్నో ఉన్నాడు అడుగుదాం. మా ఊరే. ఏనా
ఏమి
ఎంత చెప్తానా?
చెప్తానా? 28 చెప్తానా?
28,000. ఎన్ని ఉన్నాయినా?
20, 25,
25 పొట్టేళ్ళు ఉన్నాయి అన్నీ కలిసి. ఎంత వచ్చాయనా ఇది మాంసం? చీరలు ఎంత పడుతుంది?
27, 25.
25 నుంచి 27 కిలోలు. 25 నుంచి 27 కిలోలు మాంసం పడుతుంది. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటారు. సంతలో చెప్పే రేటు వేరు ఉంటుంది, కొనే రేటు వేరు ఉంటుంది. ఇంకా ఉన్నాయి కట్టలు, అవన్నీ అడుగుదాం. ఈడ ఒక కట్ట ఉంది, ఇది అడుగుదాం. పెద్ద కట్టనే. ఎంత చెప్తావునా?
24 పొట్టేళ్ళు ఉన్నాయన్నా.
24 పొట్టేళ్ళ?
25.5 చెప్తాను.
25.5. 25.5 చెప్తాడు. జత వచ్చేసి ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు. ఎంత వస్తాయనా మాంసం?
20 కేజీలు వస్తాయి.
20 కిలోలు. 20 కిలోలు మాంసం పడతాయంట ఒక్కొక్కటి. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటారు. అన్నవే Mydukur santha కూడా వస్తాడు అన్న. అందరూ కూడా రేట్లు వాళ్ళు చెప్పిన రేటే అనుకుంటారండి, కాదు, వాళ్ళు చెప్పే రేటు వేరు ఉంటుంది, కొనే రేటు వేరు ఉంటుంది. మధ్యలో అయితే బేరం అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఇది సంత, Jammalamadugu santha, ప్రతి గురువారం కూడా జరుగుతుంది. కట్ట ఉన్నాయండి, అడుగుదాం ఎంత చెప్తాడో ధర. పెద్ద ఆయన ఉన్నాడు మైదుకూరు.
లైవ్ మాకు దిగరా లైవ్ అంటే
ఎంత చెప్తావునా?
నాకు
అట్రా సబ్స్క్రైబర్ అన్నా? రేటు నీటేనా?
యూట్యూబ్లో పెడతావా ఎట్లా?
యూట్యూబ్లోనేనా? జత ఎంత చెప్తున్నా?
జత 20 చెప్తానా.
జత 20,000. ఎన్నున్నాయి?
13 ఉన్నాయి.
13 పిల్లలా? 13 పిల్లలు ఉన్నాయి. జత 20,000 చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఏమో తగ్గించుకుంటాడు. అంటే 18 కిలోల నుంచి 20 కిలోల వరకు వచ్చాయి మాంసమి. ఈ పెద్ద ఆయన మనకు మైదుకూరులో వచ్చాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటారు. కొనే రేటు వేరు ఉంటుంది, అమ్మే రేటు వేరు ఉంటుంది. బాగున్నాయి పిల్లలు. ఇంతే ఒక 7 నెలలు అట్లుంటాయి వయసు.
ఒక కట్ట ఉన్నాయండి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. పెద్ద కట్ట ఉన్నాయి, ఇవి కూడా బాగా పెద్ద పొట్టేళ్ళు అన్నీ. నేనా ఎంత చెప్తావునా?
28 చెప్పినాయా?
28,000. ఎన్నుడాయి? ఎన్నుడాయి?
25 ఉన్నాయి.
25 పొట్టేళ్ళు. 28,000 చెప్తున్నాడు. 25 పొట్టేళ్ళు ఉన్నాయి. ఫిక్స్ రేట్ ఇంకా తగ్గించుకుంటారు. ఎంత వచ్చాయనా మాంసం? మాంసం ఎంత వచ్చాయి?
18 కేజీలు, 20 కేజీలు.
18 నుంచి 20 కిలోలు. 18 నుంచి 20 కిలోలు మాంసం వస్తాయంటాయి. బాగున్నాయి పొట్టేళ్ళు. ఇక్కడ పెద్ద సైజు పొట్టేళ్ళు ఉన్నాయండి. అడుగుదాం ఎంత చెప్తున్నాడో పెద్ద ఆయన. బాగుంది పొట్లు ఇది. ఎంత చెప్తావునా పొట్లి ఇది?
అది 24 చెప్పిన.
24,000. 24,000 చెప్తా ఉంటాయి పొట్లు వచ్చి. పెద్దది బాగుంది ఇది. ఎన్ని కిలోలు వచ్చాయి అది? చీయలు ఎంత వస్తుంది? చీయలు ఎంత వస్తుంది? ఇది 30-35 కిలోల పైన వస్తుంది అది. బాగుంది పొట్లి. ఇక్కడ గొర్రెలు ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో. మీటేనా గొర్రెలు? ఎంత అయిపోయావునా గొర్రెలు? ఆడాడా
అప్పుడు తెలుస్తుంది.
నేత గొర్రెలు అన్నీ ఆడ వీళ్ళు బేరంలో ఉన్నారు. ఇంకా నేత గొర్రెలు అండి ఇవన్నీ వచ్చేసి ఫస్ట్ ఈతయి 22 నుంచి 25 వేల మధ్యలో చెప్తున్నారు ధర వచ్చేసి. ఎన్ని ఉన్నాయన్నా అన్ని? ఎన్ని ఉన్నాయన్నీ? 70 గొర్రెలా? 70 గొర్రెలు ఉన్నాయంట అన్నీ కలిసి. ఈ పక్క ఆడ మొత్తం అన్నీ కలిసి 70 గొర్రెలు ఉన్నాయంట. జత 23 నుంచి 25 వేలు చెప్తున్నాడు. ఆ పక్క మొత్తం అన్నీ 70 గొర్రెలు ఉన్నాయి. పక్కన ఏరుతున్నారు వాళ్ళు గొర్రెలు అన్నీ ఫస్ట్ టీ నేత గొర్రెలు. ఆడ బేరం జరుగుతుంది. కొన్ని పట్టుడు గొర్రెలు తీసుకుంటున్నారు. అంటే పట్టుకుంటే ఒక రేటు ఉంటాయి, మామూలు కట్టా కట్టా తీసుకుంటే ఒక రేటు ఉంటుంది. సహజమే అది.